నమో శ్రీనివాసాయ నమః నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితంలో రాబోయే రోజులన్నీ మంచి రోజులే. ఎందుకంటే మీ జీవిత భాగస్వామి వల్ల మీకు సుఖము సౌఖ్యము సంతోషము కలుగుతాయి. అలాగే ఆ స్త్రీ వల్ల దండిగా ధనలాభం గోచరిస్తుంది. ఆమె వల్ల మీరు ఎన్నో ఆనందాలను పొందుతారు. అది మీరు తెలుసుకుని ఆమె కూడా మీ వల్ల ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకోండి. మీ గ్రహ చలనం రీత్యా మీకున్న ఎన్నో ఆటంకాలు మీ భాగస్వామి వల్ల మీకున్న చెడ్డలన్నీ తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామి వల్లే మీకు మంచి మంచి అదృష్టాలు కలిసి రాబోతున్నాయి. వారి ప్రేమను అర్థం చేసుకోవడానికే ప్రయత్నించండి. వైవాహిక జీవితంలోనైనా సరే కుటుంబ సంబంధాలలోనైనా సరే చిన్న చిన్న సమస్యలు రావడం సర్వసాధారణం. అలాగని వారికి మీ మీద ప్రేమ లేనట్లు మాత్రం కాదు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి చిన్న విషయాన్ని మనసుకు తీసుకొని మీరు బాధపడి వారిని బాధ పెట్టడం మంచిది కాదు. ఇంట్లో వారితోనూ బయట వారితోనూ వివాదాలు ఏర్పడకుండా ఉండాలి అంటే కోపంలో మాట్లాడకుండా మౌనంగా ఉండండి. మీరు కోపంలోనూ ఆవేశంలోనూ తీసుకున్న నిర్ణయాల వల్ల కొంత ధన నష్టము కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కోపావేశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. వృధా ప్రయాణాలకు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మంచిది. మనో ఉల్లాసాన్ని పొందండి. మీ కుటుంబ సభ్యులతో మీ భాగస్వామితో సంతోషంగా ఆనందంగా గడపడానికే ప్రయత్నించండి. మనసు సంతోషంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. రహస్య శత్రువుల నుంచి కొన్ని సమస్యలను ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ ఇష్టదైవ దర్శనం చేసుకోవడం వల్ల ధనలాభంతో పాటు కుటుంబంలో ఆనంద ఉత్సాహాలుంటాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీకు నరదృష్టి తగలకుండా ఉండడానికి మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి వివాహం కాని వారికి వివాహం జరగడం కోసం శనివారం రోజు రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి చెట్టు మొదట్లో నీటిని కానీ ఆవు పాలను కానీ వేసి అక్కడున్న మట్టిని నుదుట బొట్టు పెట్టుకుని మనస్ఫూర్తిగా నమస్కరించండి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరతాయి. పిల్లల పట్ల ఎక్కువ పట్టుదల, కోపం చూపించడం మంచిది కాదు. చెడు పనులన్నిటికీ దూరంగా ఉండడం మీ జీవితానికి చాలా మంచిది. తల్లిదండ్రులకు మించిన గురువు దైవం ఉండరు. వారిని జాగ్రత్తగా చూసుకోవడం మీ బాధ్యత. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వల్ల గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఈ పురుషులు ఇరువురు కూడా మనసుకి శరీరానికి కొంత విశ్రాంతిని ఇవ్వడానికే ప్రయత్నించండి. కుటుంబంలో మార్పుని కోరుకుంటారు. ఈ నిర్లక్ష్యం, అశ్రద్ధ వల్ల ఒక మంచి అవకాశాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా ధన నష్టం కలగకుండా ఆచితూచి అడుగులు వెయ్యండి. ఆ ముఖ్యమైన వ్యక్తిని కలుస్తారు. ఆ వ్యక్తి వల్ల మీకు కొంత ప్రయోజనం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే రుణ ప్రయత్నాలు కొంత ఆలస్యంగా లభిస్తాయి. కుటుంబంలో కొంత మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. కోపావేశాలను అదుపులో ఉంచుకోండి. రాశివారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన- మన Sri Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.